Telangana ప్రజలకు నమస్కారం. కడియం కుట్రలు, ఈ కడియం కుట్రలు ఇవాళ మొదలైనవి కాదు. ఈయన రాజకీయ ప్రస్థానం మొదలైన నాటి నుండే ఈయన కుట్రలలో ఉన్నాడు. ముఖ్యంగా వరంగల్ మున్సిపల్ చైర్మన్గా, మేయర్ కాకముందు చైర్మన్ లాస్ట్ అదే ఉండే. ఆయన ఓడిపోయిన తర్వాత ఈయనకు రాజకీయ ప్రస్థానంలో మరి చాలామంది లెఫ్టిస్ట్లను వాడుకున్నాడు. తొంభై నాలుగులో మొట్టమొదటిసారి స్టేషన్ ఘనాపూర్ ఎమ్మెల్యే గెలిచేంత వరకు నక్సలైట్లను అంటే అన్నలను వాడుకున్నాడు. తర్వాత అయినా మరి చంద్రబాబు నాయుడుకు అత్యంత సన్నిహితంగా మొట్టమొదటిసారి మరి ఎన్టీ రామారావుతోని అసలు గొడవ స్టార్ట్ అయింది కడియం శ్రీహరి. అప్పుడు కడియం శ్రీహరి, ప్రణయ్ భాస్కర్ గారు ఇద్దరు వరంగల్ జిల్లా మొట్టమొదటి మంత్రులుగా ఎన్నుకోబడ్డారు. ప్రణయ్ భాస్కర్ గారు, స్వర్గీయ ప్రణయ్ భాస్కర్ గారు యువజన సర్వీసుల మంత్రి ఆయన అయితే, కడియం శ్రీహరి గారు మరి మార్కెటింగ్ మంత్రి అయ్యారు. మరి అక్కడ లోకల్లో వచ్చిన క్లాష్ వల్లనో దేని వల్లనో మొత్తానికి కడియం శ్రీహరి, మంత్రి నగేష్ ఇద్దరిపైన కూడా మరి ఎన్టీ రామారావు గారికి కోపం రావడం జరిగింది. మొట్టమొదటిసారి అసలు బీజం వేసుకుందే అక్కడికి వెళ్ళి ఈయన చంద్రబాబు నాయుడుతో చేతులు కలిపి ఎన్టీ రామారావు టికెట్ ఇచ్చిన వ్యక్తి పైన చెప్పులు విసురడంలో ఈయన పాత్ర కూడా ఉన్నది. దాని తర్వాత ఎన్టీ రామారావు గారు దిగిపోయిన తర్వాత ఈయన ఇక జిల్లాల, ఎందుకంటే ఈయన చంద్రబాబు నాయుడుతో మొట్టమొదటిసారిగా ఆయనతో చేతులు కలిపిండు కాబట్టి ఇక జిల్లా ఒక ఇక బిగ్ బాస్ లెక్క అయిండు. ఎర్రబెల్లి దయాకర్రావు గారిని కానీ ఎవరిని కానీ మంత్రులు కాకుండా అడ్డుకోవడంలో పూర్తి స్థాయిలో సక్సెస్ఫుల్ అయింది. ఎన్టీ రామారావు వెన్నుపోట్లో ఈయన కుట్రదారుడైతే, మరి కడియం శ్రీహరి గారు మరి ఎమ్మెల్యే అయ్యేంత వరకు మరి అన్నలతోని కలిసి తిరిగి ఆయన గెలుపు కోసం వాళ్ళ వాడుకున్న తర్వాత మరి అసలు ఏం జరిగింది, ఈయన హయాంలో జిల్లాలో ఎన్ని ఎన్కౌంటర్లు జరిగినాయి, జిల్లాలో ఎంతమంది చనిపోయినారు అనేది నాకు పూర్తి సమాచారం లేదు. కడియం శ్రీహరి గారు దీని మీద చెప్తే బాగుంటుంది. ఎవరెవరు చచ్చిపోయారు, ఎంతమంది చచ్చిపోయారు, ఎంతమంది ఎన్కౌంటర్ చచ్చిపోయారు అని చెప్తే శ్రీహరి గారు బాగుంటుంది. అందులో బహుజనులు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది, బీసీలు ఎంతమంది, ఆ వివరాలు కూడా ఆయన చెప్తే చాలా బాగుంటుంది, తెలంగాణ ప్రజలు తెలుసుకుంటారు.
అక్కడికెళ్ళి కుట్ర ఆగిపోలే. ఇక తెలుగుదేశం అంటే కడియం శ్రీహరి, కడియం శ్రీహరి అంటే తెలుగుదేశము లెక్కనే నడిచింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో డాక్టర్ రాజయ్య గారు ఉప ముఖ్యమంత్రి అయిండు. అంతకుముందే రాజయ్య గారు, డాక్టర్ రాజయ్య, తాటికొండ రాజయ్య గారు తన station Ghanpur M L A Congress party అభ్యర్థి ఉన్న పదవికి రాజీనామా చేసి బీఆర్ఎస్లో జాయిన్ అయ్యి రాజీనామా చేసి బీఆర్ఎస్లో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా జాయిన్ కాలే ఆయన. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకు రాజీనామా చేసి బీఆర్ఎస్లో జాయిన్ అయ్యాడు. అంటే అప్పుడు టీఆర్ఎస్ టీఆర్ఎస్లో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన తర్వాత బై ఎలక్షన్ అయింది. బై ఎలక్షన్ ఆయన గెలిచిండు. ఇది ఎక్కడనో ఎట్నో ఉన్నది అని చెప్పేసి కడియం శ్రీహరికి కూడా డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి మెల్లగా ఆయన కూడా కొన్ని రోజుల తర్వాత బీఆర్ఎస్లో చేరిండు. కానీ రెండు వేల పద్నాలుగులో ఈయన డాక్టర్ రాజయ్య గారు ఎమ్మెల్యే గెలవడం, ఉప ముఖ్యమంత్రిగా అవ్వడం, ఇవన్నీ చకచక జరిగిపోయినాయి. ఇక ఉప ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈయనని ఎట్లా గద్దె దింపాలి, మళ్ళా కుట్ర start. If I have not, ఒకవేళ నేను తప్పు చేయలేకుంటే, నేను ఒకవేళ if I have not mistaken, అప్పుడు నర్సంపేట్ ఎమ్మెల్యే కాలేదు కానీ పెద్ది సుదర్శన్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ అది పురుడు పోసిన పంచెలి ఆయన అందులో ఉన్నాడు కాబట్టి కేసీఆర్ గారి కుటుంబానికి కానీ వాళ్ళకి కానీ చాలా సన్నిహితంగా ఉండే నాకున్న ఇన్ఫర్మేషన్. ఒకవేళ నేను చెప్పింది ఏమైనా కరెక్షన్ ఉంటే మీరు కరెక్ట్ చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు కింద. కాబట్టి సుదర్శన్ గారిని పట్టుకున్నాడు. అప్పుడు ఆయన సివిల్ సప్లై చైర్మన్గా అనుకుంటా. మెల్లమెల్లగా ఆయన మీద కుట్ర స్టార్ట్ చేసిండు. కుట్ర స్టార్ట్ చేసి తాటికొండ రాజాని ఉప ముఖ్యమంత్రికి వెళ్ళి దింపాలి. ఈయన ఎమ్మెల్సీగా అయ్యిండు, ఈయన ఎంపీగా అయిండు, ఎంపీగా అయిండు. తర్వాత ఆయన రాజీనామా చేసిండు, ఎమ్మెల్సీగా అయిండు. పసునూరి దయాకర్ దానికి గెలిచిండు. ఇక ఈయన ఎమ్మెల్సీగా అయిన కడియం శ్రీహరి ఎట్లా నేను ఉప ముఖ్యమంత్రి పదవి గుంజుకోవాలి అని మెల్లగా ఆయన మీద కుట్రలు చేసి, ఆ కుట్రలలో ఈయన సక్సెస్ఫుల్, గత అనుభవం చంద్రబాబు నాయుడుతో ఉంది కాబట్టి ఆ కుట్రలలో ఈయన దింపుట్ల సక్సెస్ అయ్యిండు. సై ఆయన మంత్రి పదవి గుంజుకుండు, ఉప ముఖ్యమంత్రి అయిండు, మంత్రి అయిండు. రాజయ్యను మొత్తం అర్ధ పాతాళానికి తొక్కేసిండు.
ఎమ్మెల్సీగా కంటిన్యూ అవుతుండు. రాజయ్య మళ్ళా రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో మళ్ళా ఎమ్మెల్యే గెలిచిండు, మళ్ళా ఈయననే మంత్రిగా అయిండు. మంత్రిగా అయ్యి మెల్లమెల్లగా ఇక రాజయ్య మీద కుట్రలు చేసుకుంటా అప్పుడు ఎర్రబెల్లి దయాకర్రావు కూడా మంత్రి అవుడు, ఈయనను ఏ విధంగా ఖతం చేయాలని మొత్తానికి రెండు వేల ఇరవై మూడులో sitting M L A doctor Rajaiah ticket రాకుండా చేయడంలో సక్సెస్ అయ్యిండు. ఆ టికెట్ ఈయన తీసుకోండు. మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి డాక్టర్ రాజయ్య ఆయన రాజీనామా చేసి బీఆర్ఎస్కి వచ్చి మధ్యంతర ఎన్నికల్లో గెలిచి, తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచి, తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో గెలిచి బీఆర్ఎస్ని పట్టుకొని నమ్మకంగా ఉన్న వ్యక్తి టికెట్ రెండు వేల ఇరవై మూడులో మరి కంత్రి కడియం మాటలు విని మరి ఆయన ఆయన టికెటే కోసేసి, సిట్టింగ్ ఎమ్మెల్యే టికెట్ కోసేసి ఈయనకు టికెట్ ఇచ్చిండు. కడియం శ్రీహరికి ఈయన టికెట్ ఎప్పుడు ఇవ్వాలి? కేసీఆర్ గారు కూడా ఒకవేళ ఆయన ఎప్పుడైనా ద్రోహం చేసిన చరిత్ర ఉంటే, బీఆర్ కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ ద్రోహం చేసిన చరిత్ర ఉంటే డాక్టర్ రాజయ్య అన్నట్టు ఆయనకు ఏవో చిల్లర కథలు చిల్లర పంచాలు ఉండొచ్చు, కానీ పెద్ద రాజకీయ దుమారం లేపే అంటే కుట్రలైతే చేయలే. అసొంటి వ్యక్తికి నిత్యం నీ కాళ్ళు మొక్కిన వ్యక్తికి టికెట్ కోసి ఈయనకి ఇచ్చిందంటే ఈయన ఎంత పెద్ద కుట్ర చేసి ఉండాలి, ఈయన ఎంత పెద్ద కుట్ర చేసి ఉండాలి. ఆ కుట్రలో చాలామందిని బాగా కలుపుకుంటాడు ఆయన. కలుపుకొని వాళ్ళకు ఎట్లా ఎక్కించి చెప్పాలి, ఎవరు పోయి కేసీఆర్కి చెప్తే ఈయనను కోసేస్తారు, అట్లా ఆయన దగ్గర ఉన్న వాళ్ళందరినీ దగ్గర తీస్తూ ఉంటాడు. సేమ్ ఎన్టీ రామారావు చంద్రబాబుకు ఎన్టీ రామారావును ఎట్లా ఇది చేసి ఎట్లా దింపుట్లా సక్సెస్ అయిందో, తర్వాత చంద్రబాబు నాయుడు చేతులు ఎట్లా కలిపిండో, తర్వాత ఈయన అక్కడ కాగల టీడీపీలో ఉన్న రోజులు దాస్యం వినయ్ భాస్కర్ను అర్ధ పాతాళానికి తొక్కిండు. ఆయన టికెట్ రాకుండా చేసిండు. ఆయన బీఆర్ఎస్కి వచ్చినాక ఎమ్మెల్యే అయిండు కానీ టీడీపీలో సక్సెస్ కాలే. వినయ్ భాస్కర్కి టికెట్ రాకుండా, వినయ్ భాస్కర్కు నామినేటెడ్ పదవులు రాకుండా, వినయ్ భాస్కర్ టీడీపీలో ఎటువంటి అవకాశాలు లేకుండా ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసిన దాదాపు ముప్పై ముప్పై ఐదు వేల ఓట్లు వచ్చినా కానీ ఆయనకు టికెట్ రాకుండా ఎప్పటికప్పుడు ప్రణయ్ భాస్కర్ స్వర్గీయ ప్రణయ్ భాస్కర్ కుటుంబాన్ని భయంకరంగా దొక్కిండు, ఎర్రబెల్లి దయాకర్రావును దొక్కిండు. కాబట్టి ఇది ఆయన చరిత్ర. ఇక రాజయ్య విషయంలో టికెట్ రాకుండా చేయడం, తర్వాత అయినా నమ్మకంగా ఉండాలి కదా. మరి బీఆర్ఎస్ ఒక రాజయ్య సిట్టింగ్ ఎమ్మెల్యే టికెట్ కాదని నాకు టికెట్ ఇప్పించిండు, నువ్వు ఎట్లా చెప్తే నేను అట్లుంటా, నీకు నమ్మకంగా ఉంటా, ఆపోజిషన్ బాగా కొట్లాడదాం, నాకు గత అనుభవం బాగుంది కాబట్టి మనం కొట్లాడదాం, మనం నిలబడదాం అని ఉండాలి కదా. లేదు, చంద్రబాబు నాయుడు శిష్యుడు కదా, చంద్రబాబు నాయుడు శిష్యుడు కదా కడియం శ్రీహరి, కుట్రల కడియం శ్రీహరి. కాబట్టి నేను ఎందుకంటే ట్రాప్ల సీనియర్ కాంగ్రెస్ నాయకులు పడుతుండ్రు కాబట్టి నేను చెప్తున్నా, అందుకనే నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఇవి నేను కొత్తగా విషయాలు నేను చెప్తలేను, అన్ని తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా వరంగల్ జిల్లా ప్రజలకు అన్నీ తెలుసు, గుర్తు చేస్తున్నాయి ఇవన్నీ. కేవలం జ్ఞాపకం చేస్తున్నా అంటే వీళ్ళకి మీకు తెలియని విషయాలు కాదు, మీకు గుర్తు చేస్తున్నా. నేను ఒక దళిత దొర లెక్క వ్యవహరించిందా లేదా అనేది గుర్తు చేస్తున్నా. ఈ నాకు నేను నమ్మకంగా ఉండాలి అన్నప్పుడు అప్పటికి వరంగల్ ఎంపీ టికెట్ కోసము పసునూరి దయాకర్ సిట్టింగ్ ఎంపీ, మళ్ళా సిట్టింగ్ ఎంపీ టికెట్ ఆడ కోసేసిండ్రు వీళ్ళు. Pasunuri Dayakar sitting M P ticket కోసి ఆ టికెట్ బిడ్డకి ఇప్పించుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు M P ticket, Warangal M P ticket Kadiyam కావ్యకు declare అయిందా లేదా కడియం శ్రీహరి గారు చెప్పాలి. Rajaiah sitting M L A ticket M L A ticket గుంజుకున్నావు, Warangal parliament Pasunuri Dayakar sitting M P ticket మీరు గుంజుకున్నారు బిడ్డకు. మరి పార్టీ ఫండ్ ఇచ్చిందా లేదా బీఆర్ఎస్ వాళ్ళు చెప్పాలి. బీఫామ్తో కడియం కావ్యకు కడియం శ్రీహరికి ఇచ్చిందా లేదా బీఆర్ఎస్ వాళ్ళు చెప్పాలి, నంబర్ వన్. రెండవ పాయింట్ రెండవ పాయింట్ కడియం శ్రీహరి ఎంత ఇచ్చిండో కూడా మీరు చెప్పాలి. బీఆర్ఎస్ టికెట్ ఇచ్చిండ్రు, కేసీఆర్ గారు ఇక్కడ ఇద్దరు దళిత బిడ్డల కుతికెలు తెంపిండు, డాక్టర్ రాజయ్య కుతిక తెంపిండు, పసునూరి దయాకర్ కుటుంబ కుతిక తెంపిండు, డాక్టర్ రాజయ్య టికెట్ కడియం శ్రీహరికి ఇచ్చిండు, పసునూరి దయాకర్ టికెట్ కడియం కావ్యకి ఇచ్చిండు. ఇచ్చి పార్టీ ఫండ్ ఇద్దరికి ఇచ్చిండు. పార్టీ ఫండ్ ఇచ్చిందా లేదా అని కడియం శ్రీహరి ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి. రెండైనాయి కదా. మూడవది ఇక కాంగ్రెస్ పార్టీలా, కాంగ్రెస్ పార్టీ చరిత్రాత్మకమైన పార్టీ, కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం తెచ్చిన పార్టీ, ముప్పై నాలుగు అనుభవం ముప్పై నాలుగేళ్ళ అనుభవం ఉన్న పార్టీ నాకు అందులో ఈ సంవత్సరంతోనే ముప్పై వన్ ఇయర్ నేను ఎటు లేకుంటున్నా, బహిష్కృత నేతగా ఉన్నా. అటువంటి పార్టీ ఈ కుట్రల కడియంకు బిడ్డకు అలా బీఫామ్ తీసుకొని అలా బీఫామ్ తీసుకొని కాంగ్రెస్ పార్టీలకు వచ్చిన వ్యక్తికి ఎంపీ టికెట్ ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది ఎంపీ టికెట్? నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా.
ఇక్కడ రేవంత్ రెడ్డి అనేట ఆయన చంద్రబాబు నాయుడు మనిషి. దీని మీద రేవంత్ రెడ్డి మాట్లాడాలి ఇక. మరి రేవంత్ రెడ్డి ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే వచ్చిండని ఇచ్చిండ్రా, లేకుంటే చంద్రబాబు నాయుడు ఫోన్ చేసి ఈయన బిడ్డకు టికెట్ ఇవ్వమంటే ఇచ్చిండ్రా, లేకుంటే ఈయన వీళ్ళు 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 బీఆర్ఎస్ ఉంటే బీఆర్ఎస్ గెలుస్తుంది, ఇండ్లుంటే ఇండ్లు వీళ్ళు గెలుస్తుంది అని చెప్పి ఇచ్చిండ్రా? ఏ లెక్క చొప్పున ఇచ్చిండ్రు? ఆ కాంగ్రెస్ పార్టీ ఎంపీల కోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లేరా, నాయకులు లేరా? అధికారంలోకి వచ్చిన తర్వాత గెలిచే అవకాశం ఉన్న సీటు కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ వాళ్ళకు, దళిత బిడ్డలు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఇవ్వచ్చు కదా, వీళ్ళకెందుకు ఇచ్చిండ్రు? కుట్రలు. ఇక్కడ నేను అనుకుంటా వేం నరేందర్ రెడ్డి అనేటోడు ఎంటర్ అయింది అనుకుంటా. వేం నరేందర్ రెడ్డి అంటే ఎవరో కాదు, ఇందులో ఓటుకు నోట్ల ముగ్గురు పాత్ర ఉంటుంది. ఒక రేవంత్ రెడ్డి ఉంటాడు, కట్టలు కట్టకపోయినా ఆయన, అందులో ఆ కట్టలు ఇచ్చేటప్పుడు ఫోన్ మాట్లాడిన చంద్రబాబు నాయుడు ఉంటాడు, ఆంధ్ర ముఖ్యమంత్రి. వేం నరేందర్ రెడ్డి కోసము ఉన్నారు, అందులో కేసులకు వేం నరేందర్ రెడ్డి కూడా ఉన్నారు. వీళ్ళంతా ఓటుకు నోటు దొంగలు. ఈ ఓటుకు నోటు దొంగలు అందరు కలిసి పక్క పార్టీల అభ్యర్థిని తీసుకొచ్చి మన పార్టీ టికెట్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల కుత్కెలు పోసి, అంటే వీళ్ళ పనులంతా మందిని చంపుడే, ఇక దళితులను చంపుడే, దళితులను రాజకీయంగా చంపుడే, దళితుల అవకాశాలు వాళ్ళనే ఎవరి పార్టీలో వాళ్ళు ఉన్నారు. బీఆర్ఎస్లో రాజయ్య ఉన్నాడు, ఆయన అందులో పోయిండ్రు, అక్కడ ఆయన కోసిండ్రు. ఇటు ఎంపీ దగ్గరకు వచ్చింది, ఇక్కడ ఈయన కోసిండ్రు. కాంగ్రెస్కి వచ్చిండ్రు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు వచ్చే టికెట్ వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళని కోసిండ్రు. ఇక గుంజుకున్నాడు. ఒకటి చెప్పాలి శ్రీహరి గారు, మీరు నైతికత చాలా ఇదని, నువ్వు ఏ పార్టీకి వెళ్ళి గెలిచినావు, ఏ పార్టీలో ఉన్నావు, ఆ పార్టీలో గెలిచి ఈ పార్టీలో ఉన్నాను ఏమంటారు నువ్వు నాకు చెప్పు. చేసుకున్నది ఎవరిని, సంసారం చేస్తున్నది ఎవరిని, నీ ఎథిక్స్ ఏంది, నీ మారల్స్ ఏంది, నీ ఎథిక్స్ ఏంది, నీ మారల్స్ ఏంది? సుట్టీర్కంకి వచ్చినప్పుడు ఇండ్లలో ఎట్లుండాలి? ఈరోజు కాంగ్రెస్ పార్టీలో నువ్వు పక్క పార్టీలో గెలిచిన సంసారం చేస్తున్నావు నువ్వు, అర్థమైందా? రాజీనామా చేయలే, డాక్టర్ రాజా అనేటువంటి రాజీనామా చేసిండు, ఇళ్ళకి వచ్చిండు. ఇవాళ రా డాక్టర్ రాజయ్య హీరోనా, నువ్వు హీరోనా? ఓటుకు నోటు దొంగలకు నువ్వు దొంగ లెక్క దొరికినావు, నిన్ను దొంగ అనే అంటారు కదా శ్రీహరి. ఇయాటికి రాజీనామా చేయకుండా నువ్వు అందులో ఉండి ఆ పార్టీలో గెలిచి వచ్చి ఈ పార్టీ ఆ పార్టీలో పైసలు తీసుకుంటావు, ఆ పార్టీని బీఫామ్ తీసుకుంటావు, నీ బిడ్డకు బీఫామ్ తీసుకుంటావు, నిన్నేమంటారు?
కుట్ర ఇక్కడికి ఆగలే. ఏ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. ఏ కాంగ్రెస్ పార్టీలో సేమ్ బీఆర్ఎస్ ఎట్లా పుల్లలు పెట్టిండో రాజయ్య మీద, ఇక అందులో టార్గెట్ చేసిండు. ఇట్లా ఎవరిని దింపాలి, నేను సీతక్కని దింపన్నా ఇద్దరు మంత్రులు ఉన్నారు, లేకుంటే నాకు మంత్రి కావాలి, సురేఖని దింపాలన్నా కొండ సురేఖని, ఎవరిని దింపాలి అని ఇద్దరు లెక్కేసుకున్నారు. సీతక్క టీడీపీ మనిషి, మా చంద్రబాబు మనిషి కాబట్టి ఆమె టీడీపీకి వెళ్ళి వచ్చింది కాబట్టి ఆమె ముట్టుకోనికి లేదు. ఈమెవరు? సఖ్త్ కాంగ్రెస్, రాజశేఖర్ రెడ్డికి అత్యంత సన్నిహితురాలు, సోనియా గాంధీకి ట్రాన్స్లేషన్ చేసిన మనిషి కాబట్టి ఈమెకు కొంచెం కాంగ్రెస్ భావాజాలం ఉన్నది కాబట్టి ఈమె దింపుడు ఈజీ. ఈమెను ఎట్లా దింపాలే? నంబర్ వన్ సమంత అంటే సురేఖ గారికి మరి ఎవరికి సలహాలు ఇచ్చిండో తెలియదు కానీ ఒకవేళ జగన్తో పోకుండా ఆమె కాంగ్రెస్ పార్టీలోనే ఉంటే మంత్రి పదవి రాజీనామా చేసి ఎమ్మెల్యే రాజీనామా చేసిన వీళ్ళు మరి అవివేకులు అనాలనా, రాజకీయంగా వీళ్లకు అంత అంటే అంత ఆలోచన లేదనాలనా? అంటే రాజకీయ రా రాజశేఖర్ రెడ్డి మీద ప్రేమ, స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారి మీద ప్రేమతోని వీళ్ళు అందులో అయిపోయారు. అందులో అయిపోయి మంత్రి పదవికి రాజీనామా చేసిన వాళ్ళు ఎవరు ఉన్నారంటే కొండ సురేఖనే, నాకు తెలిసి ఎవరు చేయలే. కోమటిరెడ్డి బ్రదర్స్ చేయలే, వాళ్ళతో అంతగానం సంపాదించిన వాళ్ళు కోమటిరెడ్డి బ్రదర్స్ చేయలే. మంత్రికి ఆమె తెలంగాణ కోసం చేసాం, కేవలం జగన్ కోసం రాజీనామా చేసి మంత్రి పదవి రాజీనామా చేసి వాళ్ళు ఎంబడిపోయి పోటీ చేసి చాలా నష్టపోయినారు, ఆర్థికంగా నష్టపోయినారు, రాజకీయంగా నష్టపోయినారు, బై ఎలక్షన్లో ఓడిపోయినారు వీళ్ళు పోయినటువంటి. కానీ కాంగ్రెస్ పార్టీ భావాజాలం ఉన్నది కాబట్టి వీళ్ళని ఈజీగా పోయొచ్చు అని ఇక వీళ్ళు ఎప్పుడైతే సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేసిండ్రో కాంగ్రెస్లో కొంచెం వీక్ స్టేట్మెంట్స్ అప్పుడప్పుడు సురేఖ గారు ఇవ్వడం జరిగింది. అందులో సమంత మీద స్టేట్మెంట్ మెయిన్గా. మరి ఆ స్టేట్మెంటు తర్వాత కానీ అవినీతి ఆరోపణలు కానీ ఎక్కడ కానీ వాళ్ళ మీద ఎక్కడ కూడా లేవు. సురేఖను టార్గెట్ చేసి సురేఖను ఎట్లా దింపాలి, ఆమెకు ఆపోజిట్గా ఉన్న ఒక జట్టు కట్టాలి, వాళ్ళతో మీటింగ్లు పెట్టాలి. ఈరోజు మొత్తం ఒక టీమే తయారు చేసింది అగెనెస్ట్గా, ఆమెకు అగెనెస్ట్గా ఒక టీమే తయారు చేసింది. తయారు చేసి ఇందులో వేం నరేందర్ రెడ్డి వీళ్ళందరూ కలిసి తెలుగుదేశంలో కుట్రలు, బీఆర్ఎస్ల కుట్రలు, తెలుగుదేశంలో ఎన్టీ రామారావుకు వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడుతో జట్టు కట్టి ఎన్టీ రామారావు గారి మరణానికి కారకుడై, ప్రణయ్ భాస్కర్ మరణానికి కారకుడై, ప్రణయ్ భాస్కర్ కుటుంబాన్ని మొత్తం అట్టడుగున అనగదొక్కి వాళ్ళ కుటుంబం లేవకుండా చేసి ఎర్రబెల్లి దయాకర్రావును అనగదొక్కి మళ్ళీ బీఆర్ఎస్కి వచ్చి బీఆర్ఎస్లో డాక్టర్ రాజయ్యని అనగదొక్కి లాస్ట్లో కేసీఆర్ కుటుంబాన్ని కూడా మోసం చేసి బీఫామ్ తీసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇక్కడికి జంప్ అయి ఇలా కాంగ్రెస్ ఉన్న వాళ్ళు వీళ్ళని మోసం చేసి వీళ్ళని డిస్టర్బ్ చేసి ఇలా ఇక్కడ ఒక ముఠా తయారు చేసింది ఇక వీళ్ళకి అగెనెస్ట్గా.
నేను ఎందుకంటున్నా అంటే ఇది ఇప్పుడు అక్కడ సమర్థవంతమైన నాయకులు చాలామంది ఉన్నారు, మంత్రులకు అవకాశాలు ఉన్నవాళ్ళు. ఈరోజు జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరు కూడా వీళ్ళ ట్రాప్లలో పడద్దు. మీరు పడుతుంటే నాకు బాధ అనిపించింది. ఈరోజు దొంతి మాధవరెడ్డి గారు మంత్రికి అన్ని తీర్ల అర్హుడైనటువంటి వ్యక్తి. ఆల్రెడీ రెడ్డిస్ ఎక్కువైపోయిందని నాయన రాజేందర్ రెడ్డి గారు అర్హుడైనటువంటి వ్యక్తి. మంత్రి పదవి వచ్చినా రాకనా మీకు మంత్రి స్టేచర్ ఉన్నట్టు. కాబట్టి ఇసొంటోని ట్రాప్లల్లా ఈరోజు ఎవరి కేటగిరీ ఎట్లుంటుంది, ఎవరి ఆలోచన ఎట్లుంటుంది అందరికి తెలుసు. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు ఇసొంటోని ట్రాప్లో పడకుండా ఈయనకు చాలామంది టచ్లు ఉంటారు. ఎందుకంటే అరూరి రమేష్ అనే శిష్యులు ఉండే, ఇక ఎర్రబెల్లి స్వర్ణ గారి గురించి చెప్పే అవసరం లేదు. కడియం శ్రీహరి గారితో వాళ్ళు వెనక బ్యాక్గ్రౌండ్ నుండి ఎట్లా చేయగలుగుతారో వాళ్ళందరితో చేతులు కలుపుతారు. గతంలో పొన్నాలక్ష్మి గారి దగ్గర ఉండి ఎట్లా చేసినా అనేది అందరికీ తెలుసు. కానీ ఓవరాల్గా కాంగ్రెస్ వాళ్ళు ఈయన ట్రాప్లో పడిపోయి ఈరోజు ఈయన మంత్రి పదవి కోసం వీళ్ళు పోయి వీళ్ళు ఏమైనా మంత్రులు అవుతారా? అవకాశాలు ఉన్నాయా? కానీ ఆయన మంత్రి కానికి, ఎందుకంటే ఆయనకు ఇవాళ టీడీపీ వాళ్ళు మంత్రులు కావాలి, టీడీపీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీని ఆక్రమించుకోవాలి, మొత్తం దాన్ని నింపేయాలి. ఈరోజు సురేఖ గారి మీద ఏమైనా కంప్లైంట్లు ఇచ్చినా, ఇంకెవరి మీద ఏమైనా కంప్లైంట్లు ఇచ్చినా, నా దగ్గర సీతక్క మీద బొచ్చడి సాక్ష్యాలు ఉన్నాయి. నిన్నటి కూడా ఇచ్చాను. కనకరత్నం పట్టుకొని, లేకుంటే విద్యాసాగర్ శ్రీనిధి వాడిని పెట్టుకొని, అందులో ఆడిటింగ్ లేకుండా ఇలా ట్రాన్స్ఫర్లలో ఎన్నెన్ని రిటైర్డ్ అయిన వ్యక్తిని ఎందుకు పెట్టుకొని ఏమేం చేస్తున్నా అనేది నేను పూర్తిగా చెప్పిన. వాళ్ళని ముట్టుకోరు, ఎందుకంటే టీడీపీకి వచ్చిన వాళ్ళు. ఈరోజు ఈ కుట్రలు ఇలా ఇంత వయసుకు వచ్చినా ఇంకా కుట్రలు చేసుకుంటా. ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీకి నేను వాపస్ రావాలనుకుంటే ఇవాళ ఆపే మునగాడు రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి తాట కూడా ఆపలేదు. రియల్గా నేను అనుకుంటే, నేను అనుకోవాలి, నేను గట్టిగా అనుకుంటే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి నాకు పనే కాదు. కాకపోతే నేను ఇందులో నేను కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ప్రజల పక్షాన్ని పోరాడలేను కాబట్టి వస్తాయని ఇక అర్థం చేసుకోండి. కాంగ్రెస్ పార్టీలోకి వస్తే నేను మాట్లాడలేను. మొన్న ఇంగ్లా మిస్ ఇంగ్లాండ్లో జరిగిన ఫుటేజ్ల కాంచెలి, నిన్న సీతక్క గారి శాఖలో జరిగిన కాంచెలి, ఒక్కొక్క స్కామ్ పొంగులేటి భూ భూదాహంకి మొదలుపెట్టి అనేకమైన స్కామ్లు ఈరోజు రేవంత్ రెడ్డి అక్రమాల కొనుగోలు, అడ్వర్టైజ్మెంట్ స్కామ్లు, నిన్న లియోపోలిస్ స్కామ్లు, రిసార్ట్ స్కామ్లు, ఈరోజు ఎక్కడెక్కడ మళ్ళా మొన్న పుప్పాలగూడల స్కాము. కాబట్టి ఇవన్నీ కూడా బయట పెట్టేటోళ్ళు లేరు, మాట్లాడేటోళ్ళు లేరు. ఈరోజు ఆపోజిషన్ పార్టీ చాలా వీక్ ఉన్నాయి. బీఆర్ఎస్ వాళ్ళు కూడా సబ్జెక్ట్ మాట్లాడలేకపోతున్నారు. బీజేపీ వాళ్ళు మొత్తం పొత్తు కలిపి ఉన్నారు. మేధావులంతా అమ్ముడు పోయినరు.
కాబట్టి ఈరోజు మాట్లాడే వ్యక్తిగా నేను ఉండాలి. కాబట్టి నా పదవులు గిదవులు ఏం లేకున్నా ఒక ప్రశ్నించే గొంతుగా నేను నిలబడాలని చెప్పి ఈరోజు కడియం శ్రీహరి గారు కూడా మాట్లాడేటోళ్ళు లేరు కాంగ్రెస్లో. నేను ఎందుకు మాట్లాడుతున్నా? నాయన రాజేందర్ రెడ్డి నాకు మంచి మిత్రుడు, నాకు మీ అన్నతమ్ములు లెక్క. ఆయన ఎమ్మెల్యే టికెట్ వస్తే ఆయన కంటే ఎక్కువ సంతోషపడ్డది నేనే. ఆయన గెలుపు కోసం నేను పార్టీకి నాకు రాకుండా కానీ ఆయన కోసం నిలబడ్డా. ఆయన మంత్రి పదవి వస్తే అత్యంత సన్నిహిత అత్యంత ఆనందపడేవాడు కూడా నేనే. మంత్రి పదవికి అన్ని అర్హతలు ఉన్నట్టు వ్యక్తి. వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి నీకేం అవసరం, నీకేం సంబంధం కాంగ్రెస్ పార్టీ? మిస్టర్ కడియం శ్రీహరి నీకేం సంబంధం? వస్తా దండుపాలెం లెక్క వచ్చిండ్రు. రేవంత్ రెడ్డి పీక్తే కాంగ్రెస్ పార్టీ అధికారం రాలేని ఛాలెంజ్ చేస్తున్నా. నూట డెబ్బై తొమ్మిది కేసులు వేసిండు బక్క చేస్తున్నా అంటాడు. ఇవాళ కాంగ్రెస్ పార్టీని కూడా ఒక్కొక్క అంశం మీద పోరాడి బయట పెట్టిన బీఆర్ఎస్ వాళ్ళు కాదు, బీజేపీ వాళ్ళు కాదు, నేనే. ఇవాళ రేవంత్ రెడ్డి అక్రమాలు తీసుకొచ్చి బజార్లో నిలబెడుతుంది నేనే, విత్ డాక్యుమెంట్స్ విత్ ఎవిడెన్స్. ఇవాళ కూడా బీఆర్ఎస్ కాదు ఇటు కాదు, ఇవాళ ఆపోజిషన్ రోలు ప్రజల పక్షాన నిలబడుతున్న గొంతుక మేము. నీకేం సంబంధం? మీరు రేవంత్ రెడ్డి చేస్తే అధికారంకి వచ్చిన అది, నీ వేం నారాయణ రెడ్డి చేస్తే అధికారంకి వచ్చిన అది. ఆపోజిషన్లో సెటిల్మెంట్లే మీరు, ఇయాటికి సెటిల్మెంట్లే. కాబట్టి కాంగ్రెస్ నాయకులు మీరు అప్రమత్తంగా ఉండాలి. తన్నుకున్నా గుద్దుకున్నా మీరు కూర్చొని మాట్లాడుకోండి, ప్రజలకు మేలు చేయండి. వరంగల్ సెంట్రల్ జైల్ స్కామ్ ఎవరు బయటికి తీసిండు? బక్క జడ్సన్ తీసిండు. ఎర్రబెల్లి దయాకర్రావు శ్రీనిధిలో జరిగినటువంటి అక్రమాలు ఎవరు బయట పెట్టిండు? బక్క జడ్సన్ పెట్టిండు. ఎర్రబెల్లి దయాకర్రావు విద్యాసాగర్ రెడ్డి అనేటువంటి ఎండీగా పెట్టుకొని శ్రీ శ్రీనిధి పైసలు ఏ విధంగా మిస్యూజ్ చేసిండ్రో అదే విద్యాసాగర్ రెడ్డిని ఇవాటికి సీతక్క పెట్టుకున్నది. ఎందుకు పెట్టుకుంది? తెలుగుదేశం. దయాక దయాకర్రావు ఇల్లు కూలు కడుతున్నప్పుడు ఎవరింట కిరాయకుండు? వేం నరేంద్ర రెడ్డి ఇంట కిరాయకున్నాడు. కాబట్టి వీళ్ళంతా గ్యాంగ్. ఈ పచ్చ గ్యాంగ్తోని ఇలా వాళ్ళు ట్రై కలర్ వచ్చిండ్రు, కాంగ్రెస్లోకి వచ్చిండ్రు, వేషాలు వేస్తుండ్రు. మీరు కూర్చొని మాట్లాడుకొని ఈసారి ఈసారి కడియం శ్రీహరి కుట్రల కడియం, ఆయన కుట్రలు గుర్తించి ఆయన ట్రాప్ల పడకుండా మీరందరూ జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు జిల్లాలో కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వరంగల్ జిల్లా హైదరాబాద్ తర్వాత ఒక వరంగల్ జిల్లాకు రెండో క్యాపిటల్గా అవకాశం ఉంది. దానికోసం మేము ఏం చేయగలుగుతాం, దానికోసం కొట్లాడండి. ఈరోజు ఒకరి ఒకరి దానిలో ఒకరు ఏలు పెట్టుకోకుండా మీరు ఈ టీడీపీకి వెళ్ళి బతికొచ్చిన వాళ్ళతోని భద్రంగా జాగ్రత్తగా ఉండాలని చెప్పి హితవు తెలుపుతున్నా. అంతేకాకుండా ఈరోజు ఈ రాజకీయ కోసం, రాజకీయాల బతుకుదేరు కోసం వీళ్ళు రాజకీయ సంచార జీవులు లెక్క ఆ పార్టీకి వెళ్ళి ఆ పార్టీ తంటే ఈ పార్టీకి, ఈ పార్టీ తంటే ఆ పార్టీ, ఆ పార్టీ బలపడితే ఈ పార్టీ, ఈ పార్టీ బలపడితే ఇంకో పార్టీ, మళ్ళీ ఆ పార్టీలో పోయి పెత్తనం చేసుడు, రాజకీయాలు చేసుడు, మళ్ళీ ఇంకొక పార్టీ మీద గెలుస్తారు, దానిపైన అట్నే ఉంటారు, రాజీనామా చేయరు. మళ్ళీ మేము పెద్ద నాయకులం, నీతిమంతుల నాయకులం, బుద్ధిగల నాయకులం, కమిట్మెంట్ ఉన్న నాయకులం, అకౌంటబిలిటీ ఉన్న నాయకులం, ప్రజా శ్రేయస్సే మా శ్రేయస్సు అనే నాయకులం, మీరా మాట్లాడేది? కాబట్టి ఈరోజు నీతులు మాట్లాడడానికి మీకు ఎక్కడ అర్హత లేదు. నేను వీళ్ళ గురించి తరఫున మాట్లాడటం, నేను అడిగిన ప్రశ్నలకు వీళ్ళకు మద్దతు తెలుపుతున్న వారు మీరు నోట్, నేను నేను నా కొండ సురేఖతో టచ్లో లేను, ఏ రోజు ఆ అక్కతో నేను ఫోన్లో మాట్లాడలేదు, నా నా కొండ మురళితో నేను ఎక్కడ టచ్లో లేను, నేను ఎవరితో టచ్ లేను. నాకు అనిపించింది నేను మాట్లాడుతున్నా. నాకు ఎవరు ఫోన్, ఇంకా నేను అప్పుడే ఇప్పుడు రాజేంద్ర కలుస్తా మాట్లాడతా, కానీ నేను వేరే ఎవరితో నేను మాట్లాడా, ఎవరితో. కానీ వాస్తవాలు ఈయన రేపు కాంగ్రెస్ పార్టీ ముంచి రేపు బీజేపీలో పోయి నెక్స్ట్ ఎలక్షన్లో బీజేపీలో కనబడ మీరు విచిత్రపోవద్దు. ఇవాళ ఈయన పక్కన చుట్టూ నిలబడి మీరు స్టేట్మెంట్ ఇచ్చి ఇది చేస్తుంటే నా బాధ అనిపించింది. కాబట్టి వీళ్ళంతా దొంగల ముఠ, వీళ్ళు ఇవాళ ఉన్నారు రేపు పోతారు. మీరందరూ అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి, జిల్లా ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. కుట్రలు చాలా చేసిండు, చాలామందిని అనగదొక్కిండు, చాలామందిని కామెడీ పీసులు లెక్క చేసిండు, కా చాలామంది జీవితాలతో ఆడుకుండు. కానీ వాళ్ళకు టైం బాగుండి చాలామంది బయటపడ్డారు. అలా ప్రణయ్ భాస్కర్ కుటుంబం ఒకటి బయటపడ్డది. అవన్నీ వినయ్ భాస్కర్ ఓవర్కమ్ చేసుకుంటా ఓవర్కమ్ చేసుకుంటా కేటీఆర్ అవకాశం ఇచ్చిండు కాబట్టి బయటపడ్డారు, లేకుంటే మామూలుగా దొక్కలే ఈ దుర్మార్గుడు. కాబట్టి ఇప్పుడు ఈయన ఈయన మనం ఎట్లా బతకాలని బిడ్డ కూడా నేర్పిండు. రేపు బిడ్డ కూడా ఈ పార్టీ ఉంటే నెక్స్ట్ ఏ పార్టీ ఉంటో తెలియదు. కాబట్టి వీళ్ళతో అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నా. ఇవాళ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. నేనైతే కాంగ్రెస్ పార్టీ సంబంధం లేదు, కానీ సమాజ హితం కోసం ఎటువంటి దుర్మార్గులతోని జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.